జిల్లా అనకాపల్లి సెంటర్ అనకాపల్లి. అనకాపల్లి జిల్లా మునగపాకలో ఘనంగా జిల్లా స్థాయి ఎడ్లబండ్ల పోటీలు ప్రారంభించిన MP CM Ramesh, MLA Sundarapu Vijay Kumar పాల్గొన్న మాజీ మంత్రి దాడి వీరభద్రరావు తెలుగు రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలిపిన MP CM Ramesh, MLA Sundarapu Vijay Kumar తెలుగుదనం ఉట్టిపడేలా మునగపాకలో ప్రతి ఏటా ఎడ్లబండి గుర్రం పందాలు నిర్వహించడం అభినందనీయం.
ముఖ్యంగా మునగపాక మండలం, మునగపాక గ్రామం నా సోదరులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ప్రత్యేకంగా మనమందరం ముద్దుగా మాస్టర్ గారు అని పిలుచుకుంటాం. మన దాడి వీరభద్ర గారు ప్రతి సంవత్సరం కూడా, అంటే నాకు తెలిసిన తర్వాత నేను రాజకీయాల్లో యలమంచిలిలో మొదలుపెట్టిన తర్వాత నుంచే ఈ పోటీలు మొదలు పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతిసారి కూడా మరి మాస్టర్ గారిని మేము ఆహ్వానించుకోవటం, ఏ ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా మాస్టర్ గారు మా మీద, మనందరి మీద ప్రేమతో రావటం, ఆయనతో పాటు మన రత్నాకర్ గారు కూడా ఎప్పుడు మిస్ అవ్వకుండా ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం రావటం మనకెంతో ఆనందం. దీనికి ప్రత్యేకమైన మరి నమస్కారాలు తెలియజేస్తూ ఎప్పుడు మీ చల్లని చూపు మా మీద ఉండాలని చెప్పి మాస్టర్ గారిని కోరుకుంటూ శిరస్సు వంచి నమస్కారం పెడుతున్నా. మరి ఈ కార్యక్రమం మరి అందరం కూడా మరి ప్రసాద్, సాఫ్ట్వేర్ ప్రసాద్ అంట, కోరుకొండ ప్రసాద్, దాడప్పల నాయుడు, అలాగే పెంటకోట విజయ్, అందరూ మొత్తం మా ముసలినాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే ఉల్లూరు నూక నరసింహరావు గారు, అందరూ ఒక్కరిది కాదు అందరి పేరు ఇప్పుడు పేరు చదివితే మునగపాకలో చాలా మంది పేర్లు చదవాలి. అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే సంక్రాంతి అంటే ఇది, సంక్రాంతి అంటే యలమంచిలి నియోజకవర్గం. మరి ఏమనుకుంటారు సార్, అనకాపల్లి అనలేదు మీది కూడా.
మేము ప్రతి సంవత్సరం ఈ ఎడ్ల బండి పోటీలు పెద్ద పండుగ రోజు, కనుమ పండుగ రోజు గుర్రపు పోటీలు, భోగి పండుగ రోజు గాలిపటాల పోటీలు పెట్టడం జరుగుతుందండి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా రేపు కనుమ పండుగ రోజు పశువులు అలంకరణ కార్యక్రమం గోమాతలకి నిమిత్తం పెడుతున్నామండి. ఈ కార్యక్రమానికి ఫస్ట్ ప్రైజ్ 50,000, సెకండ్ ప్రైజ్ 40,000, third prize 30,000, fourth prize 20,000, fifth prize 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రేపు పెద్ద సంఖ్యలో రైతులు ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. వాళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేము గత 17 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇది 18వ సంవత్సరం. సంక్రాంతి అంటే రైతుల పండుగ అండి. రైతుల పంట చేతికొచ్చి ప్రతి ఒక్కరి చేతిలోనూ కూడా డబ్బులు చూసే సమయం అండి ఇది సంక్రాంతి. మేము 17 సంవత్సరాల నుంచి కూడా మా కమిటీ మొత్తం కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు 18 సంవత్సరాల నుంచి కూడా వీరభద్ర గారు చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా హాజరవుతారండి. అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రగడ నాగేశ్వర గారు కూడా ప్రతి సంవత్సరం మాకు సహకరిస్తున్నారు. Okay, thank you.